నా పేరు సుందర్రావు. నేను సిపిఐఎంఎల్ ప్రజా పోరాట సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం వేగవరం గ్రామంలో ఉన్నటువంటి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణాన్ని పరిశీలించాం. మేము నాయకులు వచ్చి చూస్తే ఇక్కడ మన కురిసిన తుఫాన్కి స్కూల్ అంతా అతలాకుతలం అయిపోయింది. ఇటు చూస్తే మనం చాలా అధ్వానంగా ఉంది. గోడలు పడిపోయినాయి, స్కూల్ గోడలన్నీ పడిపోయినాయి. అది పిల్లలు చాలా అవస్థలు పడుతున్నారు. ఆడపిల్లలు బాత్రూమ్కి వెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బంది పడిపోతున్నారు. మేము ఒకటే కోరుకునేది, స్కూల్కి ఏదైతే మెయిన్ గేట్ ఉందో మెయిన్ గేట్ కాడ కలవటు కట్టాలి. ఇక్కడ మేము నుంచున్న కాడ కలవటు కట్టాలి. ఇక్కడ కలవటు కట్టడం వల్ల ఏమైందంటే పైనుండి వచ్చే వరద నీరంతా కూడా ఈ కలవట్టు అమ్మటి వెళ్ళిపోయి కింద చెరువులోకి వెళ్ళిపోతాయి. ఈ కలవటు లేకపోవటం వల్ల వరద నీరంతా గోడ కొట్టేసి గోడ బద్దలైపోయి ఆ స్కూల్లో నుండి ఆ టైపు గోడ కూడా ఇటు ఈ పక్కన అటు ఆ పక్కన కూడా గోడ పగిలిపోయి చెరువులో నీళ్లు మళ్ళీ స్కూల్ గ్రౌండ్లోకి వచ్చేస్తున్నాయి. పిల్లలు స్కూల్ పిల్లలు చాలా ఇబ్బంది పడిపోతున్నారు. కాబట్టి మేము అధికారులని ఒకటే కోరుతున్నాం, మీరు పార్టీలు పార్టీలు తన్నుకోవటం మానేసేసి ప్రజలకు ఉపయోగపడేలాగా, స్కూల్ విద్యార్థులకు ఉపయోగపడేలాగా పనులు చేయాలని ఈ మీడియా ముఖంగా మేము అందరికీ తెలియజేసేది. ఎండిఓ గారికి, ఎంఈఓ గారికి, IT మంత్రి గారికి, లోకల్ నాయకులకు కూడా మేము తెలియజేశానంటే, మీరు కానీ పూనుకోకపోతే ఫ్యూచర్లో మే మా పార్టీ ద్వారా మేమే పూనుకొని చేయవలసి వస్తుంది. తర్వాత ఎలాంటి ఇబ్బందులు వచ్చినా మీరే దాన్ని బాధ్యత వహించాల్సి వస్తుందని సిపిఐఎంఎల్ ప్రజా పోరాట సమితి తరఫున నేను ప్రభుత్వాన్ని కోరుచున్నాను.